ఈరోజు వైఎస్ఆర్సీపీ గడప గడపకు ప్రచారాన్ని చైర్మన్ బత్తిన లక్ష్మీ చిన్న ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ జంగారెడ్డిగూడెంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని, అలాగే ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబంలో సంక్షేమ ఫలాలు అందాయని అన్నారు. నాడు స్కీములకు స్కాములకు చంద్రబాబు ప్రాధాన్యత ఇచ్చారని, నేడు జగనన్న అభివృద్ధికి సంక్షేమానికి పెద్దపీట వేశారని అన్నారు. ప్రతి ఒక్కరూ గుర్తించి ఓటు వేయాలని ఆమె కోరారు. ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని విజ్ఞప్తి చేశారు. పోలవరం పరిశీలకులు జట్టు గురునాథరావు మాట్లాడుతూ ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి విజయం అవసరమని ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని అఖండ విజయంతో గెలిపించాలని పిలుపునిచ్చారు. మండవల్లి విజయసారథి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేయలేని పనులన్నీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తి చేశారని ప్రతి ఒక్కరూ గమనించి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Chitika Achyut Ramaiah, municipal vice chairman Muppidi Veeranjaneyalu, కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు బత్తిన చిన్న, మేడవరపు విద్యాసాగర్, ముప్పిడి శ్రీనివాసరావు, కార్పొరేషన్ డైరెక్టర్ అక్బర్, గద్దాడు శ్రీనివాసరావు, కంచుమర్తి ప్రకాష్, జహీర్, కొబ్బల అబ్బాస్, చలమల శ్రీనివాసరావు, సొసైటీ మాజీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మేడం గారు కొంచెం వాళ్ళతో మాట్లాడండి.
సార్ పేపర్స్ ఇచ్చేద్దామండి, తర్వాత కంటిన్యూ చేద్దాం. అక్కడొక్కడ పేపర్స్ ఇచ్చేద్దాం, మిగతాది ఇప్పుడు తనుకోకుండా ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు.
కొడుతున్నాడు ఆల్రెడీ ఇక్కడ మనోడు కెమెరా పెట్టాం కదా.
రండి రండి నెక్స్ట్.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్టార్ట్ చేసాము చేసాము. ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళాం మేము.
చిన్న లోపల.
ఒక్కరు కూడా జగన్ రెడ్డి గారు ఇచ్చిన వాళ్ళు చాలా ఉన్నాయమ్మా, మళ్ళీ మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటారు అని ఒక్కరు కూడా అంటున్నారు. మళ్ళీ జగన్మోహన్ గారు గెలిపించాలని కోరుకుంటున్నాను.
నాకు ఎలాగ వస్తుంది.
మరి ఈ రోజు నా నెలపొడుపు మంచి రోజు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మరి మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే సాగర్ గారు, కౌన్సిలర్, అలాగే మొత్తం ప్రజ ప్రజలు అందరి ఆధ్వర్యంలో మరి జంగారెడ్డిగూడెం పట్ట ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించాం. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే మంచి స్పందన కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లోకి వెళ్ళకముందే మేము జగనానికే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తు ఓటేస్తాం అని చెప్పడం మా అందరూ కూడా ఉత్సాహం నింపుతుంది. రానున్న రోజుల్లో జంగాడ అభివృద్ధి ముఖ్యమంత్రి జగన్ గారు ఆశ జంగాడ పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని, మనలో రెండు పట్టణంగా జంగాడ పోయేటట్టు మేము నాయకులను కలిసి చూసి ఈ పట్టణం అభివృద్ధి శాంతియుతంగా ఉంది. ఎవరికి వచ్చినా సరే మా నాయకుడు కూడా కలిసి ప్రజలందరూ ఉంటూ సమస్యలు పరిచయం ఉంటామని చెప్పి జంగాడ పట్టణం అభివృద్ధి చేస్తున్నాం. మరి చాలా ఆరోగ్యం మీద ఖర్చు చేస్తున్నారు. ఎవరు ఒక నడ్డా వాక్ చేయడానికి, అలాగే యువత చాలా మంది వాళ్ళందరూ మరి ఏదైనా స్టార్ట్ పూర్తిగా పూర్తి చేసిన సరిగా మనకి లేకపోవడం పడింది. మరి జంగాడ కూడా స్టేడియం స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. మరి కాకుండా జంగాడానికి స్టేడియం ద్వారా యువతకి మహిళలు పొద్దున్న వాక్ చేయడానికి ఇబ్బంది జరుగుతుంది. అలాగే జంగాడ పట్ట అభివృద్ధి చేస్తామని చెప్పి మరి మీ అందరి సమస్య మరి గతంలో ఈసారి కూడా జరగకుండా జగన్ తీసుకునే ధీమగా ప్రజలందరూ కూడా ఈ రోజున రకరకాల కల్పన కూడా చంద్రబాబు నాయుడు జనసేన తాలూకు బయట మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. జంగాడ పట్టణ అభివృద్ధి చేస్తూ ధీమాగా చేసుకుంటారు.
సరే.